ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు శుభోదయం. ఈరోజు మనం ఇటీవల ఇస్రో చేపట్టిన స్పేడెక్స్ ప్రయోగం గురించి, ఆ ప్రయోగం ద్వారా మానవాళికి జరిగే ప్రయోజనాల గురించి వివరించడానికి డిచ్ పల్లి మండలం రాంపూర్ గ్రామ జిల్లాపరిషత్ ఉన్నత పాఠశాల భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ శ్రీనివాస్ ఖత్రి గారు మన ఆకాశవాణి నిలయంలో ఉన్నారు. వారిని అడిగి ఈ స్పేడెక్స్ ప్రయోగ వివరాలేంటో ఒకసారి తెలుసుకుందాం. నమస్కారం అండి శ్రీనివాస్ ఖత్రి గారు.
నమస్కారం సార్.
సార్, స్పేడెక్స్ ప్రయోగం అంటే ఏమిటి? ఈ స్పేడెక్స్ ప్రయోగం ద్వారా మానవాళికి ఎట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
అయితే భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ అయితే ఇస్రో ఉన్నదో, సో ఇస్రో రకరకాల ప్రయోగాలు తక్కువ ఖర్చులో చేస్తూ ప్రపంచంలో వేరే ఇతర సంస్థలకు ధీటుగా మేము ఈ రకంగా వినూత్నంగా భారతీయ అయితే మేధస్సు ఉన్నదో ఆ మేధస్సును ఉపయోగించి తక్కువ ఖర్చులో మంచి ప్రయోగాలు, వినూత్నమైన ప్రయోగాలు చేయగలుగుతాము అనేది ప్రూవ్ చేస్తూ వస్తుంది ఇప్పటివరకు కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దాంట్లో ఒకటి స్పేడెక్స్ ప్రయోగం.
ఉమ్.
సో ఆ స్పేడెక్స్ మనము పూర్తి నామం చూస్తే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్.
ఉమ్.
సో దాన్ని ఇంగ్లీష్లో షార్ట్గా స్పేడెక్స్ అని చెప్పడం జరుగుతున్నది. సో ఈ స్పేడెక్స్ ఏంటంటే మనము రెండు ఉపగ్రహాలను ఒకే ఉపగ్రహ వాహక వాహక నౌక ద్వారా పంపిస్తూ, అంటే ఇందులో మనము డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు రోజు అయితే పిఎస్ఎల్వి సి సిక్స్టీలో మనము రెండు ఉపగ్రహాలను పంపించినాము.
అవును.
సో దాంట్లో ఆ రెండింటిని వేరువేరు సమయాల్లో, అంటే దాదాపు త్రీ సెకండ్స్ గ్యాప్లో ఆ రెండు ఉపగ్రహాలు వదిలిన తర్వాత సో దాంట్లో గ్యాప్ వస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే త్రీ సెకండ్స్ గ్యాప్ ఉంది కాబట్టి గ్యాప్ వస్తూ ఉంటుంది. ఆ గ్యాప్ మనమే క్రియేట్ చేస్తున్నాం, ప్లస్ అవి రెండింటిని మళ్ళీ అనుసంధానం చేయడం.
ఉమ్.
డాకింగ్ మీన్స్ ఎట్లయితే మనం కార్ పార్కింగ్ చేస్తున్నామో అపార్ట్మెంట్లో ఎవరి ప్లేస్ వారికి కార్ పార్కింగ్ కోసం స్పెషల్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఆ రకంగా మన ప్లేస్లో మనం వెళ్ళి అక్కడ కార్ పార్కింగ్ ఎట్లా చేస్తామో ఇక్కడ కూడా డాకింగ్లో ఒక శాటిలైట్ ఇంకో శాటిలైట్ రెండు అనుసంధానం చేయడం స్పేస్లో.
ఉంటుంది. ఉమ్. ఉమ్.
సో అక్కడ జీరో గ్రావిటీలో ఆ చేయడం అవుతున్నదో అది దాన్ని మనం డాకింగ్ అంటాము.
ఉమ్.
ఆ డాకింగ్ ద్వారా ఏంటంటే దాని యొక్క ఫ్యూచర్ ప్రాసెస్ చాలా ఉన్నాయి కాబట్టి ఇది ఇది బిగినింగ్, ఇది స్టార్టింగ్ ఇది.
ఉమ్. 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 ఉమ్.
సో ఇటువంటి ఎక్స్పెరిమెంట్స్ ఇంకా చాలా అయ్యేటివి ఉన్నాయి.
ఉమ్.
సో ఇది మనము రెండు శాటిలైట్లను స్పేస్లో అనుసంధానం చేయడం, that is called docking.
Um.
సో దీంట్లో ఇస్రో ఏంటంటే ఈ సంవత్సరం వాళ్ళు ప్రయోగించిన దాంట్లో దీనికి వాళ్ళకి పేటెంట్ కూడా ఉన్నది. అంటే డాకింగ్ మనం కొత్తగా చేయడం లేదు, ఆల్రెడీ మూడు దేశాల దగ్గర డాకింగ్ టెక్నాలజీ ఉన్నది. U S and Russia and China వాళ్ళ దగ్గర ఉన్నది టెక్నాలజీ, ఆల్రెడీ వాళ్ళు ప్రయోగం చేసారు. కానీ మనకు స్పెషల్గా ఈ టెక్నాలజీని మనం పేటెంట్ కూడా చేయడం జరిగింది ఇస్రో వాళ్ళు. సో పేటెంట్ చేయడం అంటే వినూత్నంగా మేము చేస్తున్నాం, మీరు ముగ్గురు అంతకుముందు చేశారు, so we are doing this with new technology. ఆ రకంగా వాళ్ళు చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద ఏంటంటే స్పేస్ లోపల చేయబడే ప్రయోగాల్లో ఒక పెద్ద ముందడుగు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇప్పుడు డాకింగ్ గురించి మీరు చెప్తున్నారు. డాకింగ్ అంటే అనుసంధానం, అంటే ఒక ఉపగ్రహానికి మరియు ఇంకొక ఉపగ్రహానికి మధ్య ఈ అనుసంధానం ఏదైతే ఏర్పరచడం ఉంటుందో దాన్ని డాకింగ్ అంటున్నారు. ఈ ప్రయోగం మరి ఇంకా ఎలా దీన్ని లాంచ్ చేశారు, దీని ప్రయోగాన్ని ఎట్లా చేపట్టారు అనే వివరాల్ని మా శ్రోతల కొద్దిగా అందిస్తారండి.
అయితే ఈ వివరాలకు వెళ్తే మనకు ఇక్కడ రెండు ఏవైతే ఉపగ్రహాలు ఉన్నాయో, సో ఒకటి మనమంటాం ఒకదాన్ని ఇంకొకటి పట్టుకోవడం ఏదైతున్నదో అట్లా కాకుండా రెండిట్లో కూడా ఏదన్నా దేనన్నా పట్టుకోవచ్చు. సో ఆ రకంగా రెండిట్లో కూడా సెన్సార్స్ ఫిట్ చేయడం జరిగింది. అంటే ఏదైతే అనుసంధానం కావాల్సిన రెండు స్పేస్ క్రాఫ్ట్ ఉన్నాయో, సో ఎస్డిఎక్స్ జీరో వన్ ఒకటి, ఎస్డిఎక్స్ జీరో టూ అని నంబర్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళు. దాని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఏదన్నా దేన్నన్నా పట్టుకోవచ్చు. సో దాంట్లో మనము ఒక చేజరు ఒకటి టార్గెట్ అనేటట్టు రెండు చేజర్గా ఉండొచ్చు, రెండు టార్గెట్గా కూడా ఉండొచ్చు. అంత క్లారిటీ ఇస్రో వాళ్ళు ఇచ్చారు. సో ఆ రెండు కూడా దాదాపుగా చాలా తక్కువ వెయిట్లో ఉన్నాయి. సో దాదాపు two twenty kilograms each one. So two twenty kilograms చాలా తక్కువ బరువు అది. సో అంత తక్కువ బరువు ఉన్నదాన్ని మనము స్పేస్లో దాన్ని కంట్రోల్ చేయడం అనేది, అంటే ఎక్కువ బరువు ఉంటే దాన్ని డాకింగ్ చేయడం చాలా ఈజీగా అవుతుంది. ఎంత తక్కువ బరువు ఉంటే అంత డాకింగ్లో కష్టం, కాంప్లెక్సిటీ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే దాన్ని దగ్గరికి తీసుకురావడం కొద్దిగా కష్టం అవుతుంది కాబట్టి. సో ఆ రకంగా డాకింగ్ చాలా తక్కువ బరువులతో చేయడం అనేది ఇది చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఇంకా మనకు స్పేస్ క్రాఫ్ట్ వన్ ఏదైతే ఉన్నదో, సో దాంట్లో మనకు అనుసంధానం చేసిన తర్వాత టెక్నాలజీలో మనం వెళ్తే ఆ రెండింటి డాకింగ్ చేసిన తర్వాత పవర్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా, పవర్ ట్రాన్స్ఫర్ గురించి మనకు ఆఫ్టర్ డాకింగ్ డాకింగ్ అయిన తర్వాత పవర్ ట్రాన్స్ఫర్ ఒక శాటిలైట్ నుంచి ఇంకో శాటిలైట్కి అవుతుందా లేదా అది చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత స్పేస్ క్రాఫ్ట్ వన్లో మనకు ఒక పేలోడ్ ఉంది అండ్ స్పేస్ క్రాఫ్ట్ టూలో రెండు పేలోడ్స్ ఉన్నాయి. ఇవి ఇంపార్టెంట్ పేలోడ్స్. ఇవి కాక మొత్తం ఇస్రోవి దీంట్లో పది పేలో పద్నాలుగు పేలోడ్లు ఉన్నాయి అండ్ ప్రైవేట్ ఇతర సంస్థలు పది పేలోడ్లు ఉన్నాయి. సో మొత్తానికి అంటే twenty four payloads after docking and డాకింగ్లో మనము పవర్ ట్రాన్స్ఫరింగ్ చూస్తాం. పవర్ ట్రాన్స్ఫరింగ్ చూసిన తర్వాత మళ్ళీ అన్డాక్ చేస్తాం. అన్డాకింగ్ అంటే మళ్ళీ అనుసంధానాన్ని విడదీయడం.
సో అండా అన్డాకింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేవా, ఆ ట్వంటీ ఫోర్ శాటిలైట్స్ ఏవైతే చిన్న చిన్న పేలోడ్స్ ఏవైతున్నాయో అవన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, ఇవన్నీ కూడా మనము ఈ ఈ యొక్క ప్రయోగంలో చేస్తున్నాం. సో ఇదేంటంటే మనకు ఫ్యూచర్లో ఇప్పుడు ఎట్లయితే మనము అమెరికా నుంచి Neil Armstrong first man to set his foot on the moon మనం అంటాం. సో ఆయన ఎట్లా దిగిండొచ్చు? సో ఎట్లయితే మనం చంద్రయాన్ మీద అంతకుముందు ఇస్రో ప్రయోగం చేసిందో, సో వాళ్ళు ఎప్పుడో చేశారు, అది నార్త్ దగ్గర చేశారు, చాలా ఈజీగా ఉండే. సౌత్ పోల్ మీద దిగడం కష్టంగా ఉండే. కానీ అయితే వాళ్ళు ప్లస్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మళ్ళీ తిరిగి వచ్చారు. సో అయితే అక్కడ దిగిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మనిషిని తీసుకురావాలి ఇక్కడికి. సో మనం ఎట్లయితే చంద్రయాన్లో ల్యాండర్ అన్నాం, సో అట్లనే అసెండర్ కూడా ఉండాలి. అసెండర్ మీన్స్ పైకి తీసుకొచ్చేది, పైకి తీసుకొచ్చి మళ్ళీ ఆ చంద్రుని యొక్క కక్ష అవుతున్నదో ఆ చంద్రుని కక్షలోకి ఆ యొక్క మనిషి ఉన్న క్రూ మాడ్యూల్ ఏదైతే ఉంటుందో ఆ క్రూ మాడ్యూల్ని పైకి తీసుకెళ్ళి మళ్ళా శాటిలైట్ ఏదైతే ఉన్నదో దాన్ని డాకింగ్ చేయడం, అక్కడ డాకింగ్ అండ్ అన్డాకింగ్ రెండూ ఉండాల్సిందే. సో అక్కడ నుంచి మళ్ళీ మనిషిని తిరిగి తీసుకురావాలి, అంటే క్రూ మాడ్యూల్ని మళ్ళీ తీసుకురావాలి, అక్కడ కూడా డాకింగ్ అవసరం. కాబట్టి ఇదంతా ఏంటంటే ఫ్యూచర్లో నాసా యొక్క అయితే టెక్నాలజీ ఉన్నదో అది కాకుండా మనం కొత్తగా అది ఎవరికి ఇవ్వలేదు వారు. సో మనం కొత్తగా టూ థౌజండ్ ఫార్టీ వరకు ఇస్రో మన ఇస్రో యొక్క టార్గెట్ ఏంటంటే టూ థౌజండ్ ఫార్టీ వరకు ఇండియన్ ఆన్ the moon, ఇది వాళ్ళ target. So Indian on the moon. So ఫ్యూచర్లో ఒక ఇండియన్ని మనము చంద్రుడి మీదకి దించాలి అంటే, భౌతికంగా దించాలి అంటే సో మనకు డాకింగ్ అండ్ అన్డాకింగ్ ఇవన్నీ సిస్టమ్స్ కావాలి. కాబట్టి ఇది this is the beginning, ఇది బిగినింగ్. ఇట్లాంటి ఎన్నో స్పేడెక్స్ ప్రయోగాలు ఇంకా ఫ్యూచర్లో చేయాల్సి ఉంటుంది ఉంటుంది. అప్పుడైతే మనము అక్కడ ఇండియన్ని ఒక ఇండియన్ ఒక భారతీయుని ఇస్రో అక్కడ మనం దించగలుగుతాం. సో ఆ రకంగా ఇది చాలా ఒక ఫస్ట్ స్టెప్ అనొచ్చు మన ఇస్రో చరిత్రలో.
అయితే ఈ స్పేడెక్స్ ప్రయోగం గురించి మీరు చెప్తున్న దాన్ని బట్టి మన దేశం నాలుగో దేశంగా అవతరించింది అని. అయితే ఈ ప్రయోగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఈ ప్రయోగం మనకు ఎందుకు అవసరమైంది అనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
అయితే మనం ఇప్పుడు చెప్పినాము మానవుణ్ణి అంటే భారతీయుని అక్కడ చంద్రునిపైకి కాలు మోపేటట్టు చేయాలి అంటే ఇటువంటి డాకింగ్ అండ్ అన్డాకింగ్.
చంద్రుడిపై
ఇప్పుడు ఏదైతే మనము ఇక్కడ నుంచి ఒక మనిషిని అక్కడ దించాలంటే క్రూ మాడ్యూల్ ఉంటుంది. క్రూ మాడ్యూల్లో మనుషులు ఏవైతే వ్యోమగాములు ఉంటారో, ఆస్ట్రోనాట్స్ ఎవరు ఉంటారో క్రూ మాడ్యూల్లో ఉంటారు. ఆ క్రూ మాడ్యూల్ ఒక శాటిలైట్కి అనుసంధానం చేయాలా, ఆ శాటిలైట్ ఒక పిఎస్ఎల్వి లాంటిది ఒక వాహక నౌకలో వెళ్ళాలా. సో ఇవి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఎట్లయితే ల్యాండరు ప్రోబు అవన్నీ అయితే చంద్రయాన్ త్రీలో ఉండేనో ఆ రకంగా చంద్రయాన్ ఫోర్ కూడా వచ్చేది ఉన్నది. సో చంద్రయాన్ ఫోర్లో మళ్ళీ మనం ఈ డాకింగ్ అండ్ అన్డాకింగ్ ఇవి అవసరమైనవి ఉన్నాయి. అక్కడ నుంచి శాంపుల్ కలెక్షన్ తీసుకురావాలి.
చంద్రయాన్ ఫోర్లో టార్గెట్ ఏంటంటే ల్యా- Chandrayaan three is successful, lander, probe అవన్నీ పర్ఫెక్ట్గా వర్క్ చేసాయి. చంద్రయాన్ ఫోర్లో అక్కడ నుంచి శాంపుల్ తీసుకురావాలి.
మ్మ్.
సో అక్కడ ఒక రోబోని దించేటట్టు ఉన్నారు.
మ్మ్.
సో రోబోని దించిన తర్వాత రోబో ఆ శాంపుల్ తీసుకొస్తుంది. తీ- తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అసెండర్ కావాలా, అసెండర్ మళ్ళీ శాటిలైట్కి లోపల వెళ్ళాలా, శాటిలైట్ మళ్ళీ అది త్రూ ప్రాపర్ ఛానల్ మళ్ళీ ఆర్బిట్లోకి వచ్చేసి ఆర్బిట్ నుంచి మళ్ళీ ఎర్త్ మీదకి రావాలా.
మ్మ్.
సో ఇవన్నీ మనం ఫ్యూచర్లో చేసే ప్రయోగాలు కాబట్టి దానికి ఒక బిగినింగ్గా ఇది ఒక ప్రయోగం మనం చేస్తున్నాం.
మ్మ్.
అట్లనే మనం ఇప్పుడు కొన్ని టెక్నాలజీస్ ఉన్నాయి. పవర్ ట్రాన్స్ఫర్ ఇప్పుడు మనం చెప్పినాం ఒకటి పవర్ ట్రాన్స్ఫర్. అట్లా మన ఫ్యూచర్లో ఇంకోటి ఉందంటే ఆ, భారతీయ అంతరిక్ష స్పేస్ స్టేషన్.
మ్మ్.
అంటే ఇప్పుడు మనకు ఐఎస్ఎస్ ఉంది, international space station.
మ్మ్.
International space station ఒకటి ఉంది. అంతకుముందు రష్యా వాళ్ళది ఒకటి ఉండే, మిర్ అనేది.
మ్మ్.
ఆ, అది రష్యా వాళ్ళ స్పేస్ స్టేషన్. ఇప్పుడు ఆల్రెడీ చైనా వాళ్ళది ఒకటి ఉన్నది స్పేస్ స్టేషన్. సో భారతీయ అంతరిక్ష ఆ, స్పేస్ స్టేషన్ కూడా ఫ్యూచర్లో నిర్మాణం చేయడానికి ఇస్రో పూనుకున్నది.
మ్మ్.
కాబట్టి అక్కడ కూడా డాకింగ్ అండ్ అన్డాకింగ్ కావాలి. ఆ స్పేస్ స్టేషన్ ఏంటంటే ఇప్పుడు అంతకుముందు మనం చెప్పినట్టు పార్కింగ్ ఎట్లయితే చేస్తామో, ఎవరి స్లాట్లో వాళ్ళు ఇది చేస్తారో, ఆ రకంగా స్పేస్ స్టేషన్ అక్కడ రెడీగా ఉంటుంది. సో వ్యోమగాములు ఇక్కడ నుంచి వెళ్ళి ఆస్ట్రోనాట్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ క్రూ మాడ్యూల్లో పోవాలా, అది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి అనుసంధానం కావాలా, అక్కడ నుంచి వాళ్ళు ఆ స్పేస్ స్టేషన్ లోపలికి వెళ్ళాలా, లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ తిరిగి క్రూ మాడ్యూల్లోకి రావాలా.
మ్మ్. మ్మ్.
ఇవన్నీ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో డెవలప్ చేయాలి అని అంటే ఇండియాకి ఓన్గా మనది ఒక స్పేడెక్స్ లాంటి ప్రయోగం కావాలా. అది మన ఓన్ టెక్నాలజీ మీద ఉండాలా, దాని పేటెంట్ కూడా మనదే ఉండాలా.
మ్మ్.
పేటెంట్ కూడా మనదే ఉంటే మనం ఎవరికి ఖర్చు ఇచ్చే అవసరం లేదు. సో పేటెంటింగ్ ఉండాలి. సో ప్రజెంట్ ప్రయోగం అవుతున్నదో ఓన్లీ మనము ఓన్లీ రెండు శాటిలైట్స్ని తీసుకొని, స్పేస్ క్రాఫ్ట్లను తీసుకొని ఆ ఓన్లీ పవర్ ట్రాన్స్ఫర్మేషన్ మాత్రం చూస్తున్నాము. సో ఫ్యూచర్లో ఇంకా దీంట్లో ఏంటంటే అక్కడ క్రూ మాడ్యూల్ని కూడా పంపిస్తాం. దాంట్లో క్రూ ఉంటారు ఎవరన్నా టూ థౌజండ్ ఫార్టీ లోపల. సో ఆ ఒక మనిషి కూడా స్పేస్ స్టేషన్ అనుసంధానం చేసిన తర్వాత క్రూ మాడ్యూల్ నుంచి మళ్ళీ స్పేస్ స్టేషన్లోకి వెళ్ళాలి. సో అక్కడ హ్యూమన్ ట్రాన్స్ఫర్ కోసం కూడా అంటే మధ్యలో స్పేస్ కూడా ఉండాలి. సో ఆ రకంగా ఇవన్నీ చేయాలి అని అంటే ఈ యొక్క ప్రయోగం బేస్.
మ్మ్.
దీంట్లో మనం సక్సెస్ఫుల్గా మనం బయటకు వెళ్తే అప్పుడు మనకు ఆ టెక్నాలజీ మన దగ్గర ఉంది కాబట్టి మనం నెక్స్ట్ ప్రయోగాల లోపల మనం ఇది చేయొచ్చు.
మ్మ్.
ఎట్లయితే మనం చంద్రయాన్ త్రీ సక్సెస్ఫుల్ అయింది కాబట్టి చంద్రయాన్ ఫోర్లో మనము శాంపుల్ తీసుకురావడానికి రోబోను పంపించడానికి రెడీ అవుతున్నాం.
మ్మ్. మ్మ్.
సో ఆ రకంగా ఇది ఉంటే మనకు స్పేస్ స్టేషన్కి కానీ, చంద్రయాన్ ఫోర్కి కానీ, లేకపోతే ఇంకా ఏవైతే వేరే టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇది చేయొచ్చు. ఒకటి మనం ఇది ఒకటే కాదు, దీంట్లో ఏవైతే ఫోర్టీన్ డిఫరెంట్ పేలోడ్స్ ఏవైతే ఉన్నాయో ఇస్రో వాళ్ళే, సో దాంట్లో ఆ, ఒకటి రోబో కూడా ఉన్నది.
మ్మ్.
ఆ, ఇంకోటి ఇది డాకింగ్ అంటున్నాం. సో డాకింగ్ కాకుండా ఇంకోటి ఉంటుంది ఏంటంటే బర్తింగ్ ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ, అంటే హ్యూమనాయిడ్ టైప్ ఆఫ్ ఒక రోబో ఆర్మ్ రోబో ఆర్మ్ కూడా ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని కూడా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సో రకరకాల ఎక్స్పెరిమెంట్ ఇవైతే మనకు కొత్తగా డాకింగ్ అనే వర్డ్ మనం వింటున్నాము, కానీ ఇట్లాంటి నూతన ప్రయోగాలు చేసి దాదాపు పద్నాలుగు పేలోడ్స్ ఉన్నాయి దానిలో.
హ్మ్.
సో ఒక్కొక్క దాని గురించి చెప్పుకుంటా పోతే చాలా వినూత్నంగా ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ చిన్న చిన్న పేలోడ్స్ మనం చూస్తే, కానీ చాలా టెక్నికల్లీ చాలా ఇంపార్టెంట్ ప్రయోగం ఇది.
హుహు. హ్మ్. హ్మ్.
టెక్నికల్లీ చాలా ఇంపార్టెంట్ ప్రయోగం, మనకు ఫ్యూచర్కు చాలా మటుకు యూజ్ అవుతుంది ఈ ప్రయోగం. సో దానిలో ఇంకోటి స్పేస్ వెదర్ను స్టడీ చేయడానికి కూడా, సపోజ్ మనం టూ థౌజండ్ ఫార్టీలో ఒక వ్యోమనాట్ మన ఇండియా నుంచి ఆస్ట్రోనాట్ని మనం పంపించాలంటే అక్కడ అతను తట్టుకుని ఉండేటట్టు స్పేస్లో ఎంత ఛార్జ్ ఉన్నది, అక్కడ మరి మనిషి అక్కడ ఉండాలంటే ఛార్జ్ ఎంత ఉంది, స్పేస్ ఛార్జ్.
హ్మ్. హ్మ్.
సో ఛార్జ్ని ఎస్టిమేషన్ చేయడానికి కూడా ఎలక్ట్రిక్ ఛార్జ్ డిశ్చార్జ్ అవుతున్నది, అది డిశ్చార్జ్ని కూడా ఎస్టిమేషన్ చేయడానికి కూడా ఒకటి పేలోడ్ ఉన్నది మనకు దీంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అన్ని రకాలుగా కూడా ఇది ఫ్యూచర్ను దృష్టిలో పెట్టుకొని చేయబడ్డ మొదటి ప్రయోగం.
హ్మ్. హ్మ్. మీరు చెప్తున్న దాన్ని బట్టి మానవాళికి ఈ ప్రయోగం ద్వారా ఎట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
సో ఇస్రో ఒక్కసారి ఇప్పుడు గత నాలుగైదు సంవత్సరాల నుంచి కావచ్చు, అంతకు చంద్రయాన్ చేపట్టినప్పటి నుంచి కావచ్చు, పిఎస్ఎల్వి ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయిందో ప్రయోగ వాహక నౌక, అప్పటి నుంచి చాలా దేశాలు భారతదేశాన్ని ఇస్రోను కాంటాక్ట్ చేస్తున్నాయి. వారి రకరకాల వాళ్ళ ప్రయోగాలన్నీ కూడా మనము వాళ్ళ యొక్క ఉపగ్రహాన్ని మనము పంపించడం జరుగుతున్నది.
హ్మ్. అవును.
సో it is commercially చాలా బెనిఫిట్ మనకు, కమర్షియల్లీ చాలా బెనిఫిట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. భారతదేశానికి ఆ!
సో మానవాళికి ఏంది వార వార రకరకాల ప్రయోగాలు, ఇప్పుడు మనం చెప్పినట్టు కేవలం పది పద్నాలుగు పేలోడ్స్ ఇస్రో వాళ్ళే ఉన్నాయి, ఇంకో పది పేలోడ్స్ ప్రైవేట్ కాలేజ్ వాళ్ళే కానీ, ప్రైవేట్ సంస్థలు కాలేజ్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ వేరే వేరే ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళవి కూడా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సో దీని ద్వారా మనకు బ్రాడ్బ్యాండ్ ఒకటి, ఇంటర్నెట్ అండ్ ఫ్యూచర్లో రాబోయే ఇది కమ్యూనికేషన్స్ వ్యవస్థలు ప్లస్ స్టార్టప్స్ స్టార్టప్స్ని దృష్టిలో పెట్టుకుని కూడా వాళ్ళవి కూడా కొన్ని ప్రయోగాలు మనం చేస్తూ ఉన్నాం.
కమ్యూనికేషన్ వ్యవస్థ. హ్మ్.
కాబట్టి ఇవన్నీ భారతదేశానికి ఏది ఉపయోగపడుతుందో అది ప్రపంచానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. అవును.
సో ఆ సైకాలజీ ఇస్రోది, ఇండియన్ది, ఏది కూడా మనం స్వార్థం కోసం వాడుకుందాం అనేది లేదు మన దగ్గర.
హ్మ్. హ్మ్.
సో మనము ఎట్లయితే మనము కరోనా వ్యాక్సిన్ దేశాలకు ఉచితంగానే ఇచ్చినాం, మనం భారతదేశం అన్ని దేశాలకు మనం ఉచితంగానే ఇచ్చినాం.
హ్మ్.
కాబట్టి భారతదేశానికి ఏదైతే ఉపయోగపడుతుందో అది మనం ఒక్కరం పెట్టుకునే ఛాన్స్ లేదు. సో వేరే వేరే ఇది ఏంటంటే టెక్నాలజీ చాలా తక్కువ దేశాలకు ఉన్నది కాబట్టి we are the fourth.
హ్మ్. హ్మ్. అవును.
సో వేరే వేరే దేశాలను ఎట్లన్నా కానీ మనము వారి యొక్క ప్రయోగాలు చేయడానికి కూడా మనం ముందుకు వస్తాం. కాబట్టి అది ఆ రకంగా మనకు కమర్షియల్లీ కూడా బెనిఫిటబుల్. ప్లస్ ఇదంతా జరుగుతుంది ఎక్కడ చాలా తక్కువ ఎత్తులో, లోయర్ ఎర్త్ ఆర్బిట్ అంటాం, L E O.
హ్మ్. హ్మ్.
So L E O is near about four hundred kilometers, మనకి ఇక్కడ నుంచి four hundred kilometers four hundred. So దాన్ని ఆ రేంజ్లో జరుగుతుంది. సో తక్కువ ఇంధనం ఖర్చు కూడా అవుతుంది.
హ్మ్.
ఈ ఎల్ఈఓ స్పేడెక్స్ ప్రయోగం అవుతుంది, వాళ్ళు తక్కువ ఎత్తులో చేయడానికి ఏంది ఇంధనం తక్కువ పడుతుంది, సో తక్కువ ఖర్చు, తొందరగా అయిపోతుంది ఆ రకంగా.
హ్మ్.
ఇప్పుడు ఇది ఎప్పుడైతే మనం స్టార్టింగ్లో చెప్పినామో రెండు శాటిలైట్స్ని త్రీ సెకండ్స్ గ్యాప్లో లాంచ్ చేస్తున్నాం. అంటే అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత సెపరేషన్ అవుతున్నది, సెపరేషన్ త్రీ సెకండ్స్ గ్యాప్.
హ్మ్.
ఆ త్రీ సెకండ్స్ గ్యాప్ నుంచి అది మెల్లమెల్లగా ఏమవుతుందంటే per second ten meters gap పెరుగుతూ పోతుంది.
హ్మ్. హ్మ్.
లాంచింగ్లో డిఫరెన్స్ ఉండడం వల్ల per second ten meters gap పెరుగుతూ పోతుంది. అట్లా అది మ్యాక్సిమం ఎక్కడ వరకు ట్వంటీ కిలోమీటర్స్ దాకా వెళ్ళేటట్టు ప్రోగ్రామ్ సెట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
Twenty kilometers that is called far rendezvous, far rendezvous rendezvous అంటే అంటే మ్యాక్సిమం డిస్టెన్స్ ఇంతవరకు వెళ్ళొచ్చు, వెళ్ళేటట్టు ప్రోగ్రామింగ్ చేయడం జరిగింది.
హ్మ్.
దాని తర్వాత దాన్ని అనుసంధానం చేసేటప్పుడు మనకి ఎప్పుడంటే seventh January, so seventh January రోజు morning four o'clock in the morning so అవి అనుసంధానం జరుగుతాయి. సో అప్పుడు ఏం జరుగుతుంది, డాకింగ్లో మెల్లగా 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 దాన్ని దగ్గర తీసుకొచ్చి ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్ వరకు వాళ్ళు ప్రోగ్రామింగ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ ఫైవ్ కిలోమీటర్స్ అవి సెన్సార్స్ ఐడెంటిఫై చేసి ఒకదానికొకటి శాటిలైట్స్, ఆ రెండు స్పేస్ క్రాఫ్ట్ ఏవైతున్నాయో రెండు స్పేస్ క్రాఫ్ట్లు ఒకదానికొకటి ఐడెంటిఫై చేసి అవి దగ్గరకు వచ్చి ఇన్ the last ఏంది three mm three mm per second అంత డిస్టెన్స్ అంత స్పీడ్ తగ్గిస్తాం.
హ్మ్. హ్మ్.
అంత స్పీడ్ తగ్గించి అవి రెండు డాక్ అవుతాయి, ఒకదానితోటి అనుసంధానం జరుగుతుంది. సో అంతవరకు కూడా మనం టెక్నాలజీ ఏంటంటే చాలా తక్కువ స్పీడ్ తోటి మనం చేస్తున్నాం, అంటే ఎక్కువ బరువు తక్కువ ఉంది కాబట్టి తక్కువ స్పీడ్లో మనం చేయడం జరుగుతుంది. సో ఇది డెఫినెట్లీ దీంట్లో ఇంకా బయాలజికల్ ఎక్స్పెరిమెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని వెదర్ను స్టడీ చేయడానికి.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా మానవాళికి తప్పనిసరిగా ఉపయోగపడుతుంది.
అంటే ఇప్పుడు ఈ డాకింగ్ అండ్ అన్డాకింగ్ సిస్టమ్స్ మనం ఇప్పుడు మొదటి ప్రయోగం ఇది. అయితే ఆహ్, భవిష్యత్తులో భవిష్యత్తులో ఎలాంటి ప్రయోగాలు జరిగే అవకాశం ఉంది? ఇంకా వాటి వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరబోతున్నాయనే విషయాలు మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
ఇప్పుడు ఏంటంటే భారతీయ అంతరిక్ష స్టేషన్ బిఐఎస్ బిఐఎస్ ఏదైతున్నదో అది మన టార్గెట్.
ఆ! ఆ! హ్మ్.
టూ థౌజండ్ అది ఫార్టీ కావచ్చు, ఫిఫ్టీ కావచ్చు, భారతీయ అంతరిక్ష స్టేషన్ స్టేషన్ అనేది మనది మనకు ఉండాలనేది ఒక టార్గెట్.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ టార్గెట్లో స్పేస్ స్టేషన్ అక్కడ ఉన్నప్పుడు ఎట్లయితే మనం ఒక బస్ స్టాండ్లో చూస్తాము, బస్ స్టాండ్లో ప్లాట్ఫామ్ మీద ఒక్కొక్క ప్లాట్ఫామ్ మీద ఒక్కొక్క డెస్టినేషన్కి సంబంధించిన బస్సు వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. సో సిమిలర్లీ అక్కడ కూడా స్పేస్ స్టేషన్లో కూడా అన్నీ పోర్ట్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ ఏ పోర్ట్ దగ్గర పోయి ఏది డాక్ కావాలా, సో అవన్నీ కూడా స్పేస్ స్టేషనే మనదైతే మనం ఎన్నెన్నో ప్రయోగాలు చేసేయడానికి అవకాశం ఉన్నది.
హ్మ్. అవును.
స్పేస్లో రకరకాల మొన్న అంతకుముందు అయితే చిన్న కొన్ని రకాల క్రిమి కీటకాలు కూడా పంపించడం జరిగింది. సో అక్కడ పునరుత్పత్తి ఏ రకంగా జరుగుతుంది, సో ఆ రకంగా బయాలజికల్ ఎక్స్పెరిమెంట్స్ కావచ్చు, ఏవైనా కానీ మనకు చేయడానికి ఫ్రీనెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఒక్కసారి మనం ఎక్స్పెరిమెంట్ చేయడానికి మనకు ఫ్రీనెస్ ఉంటాయి, అంటే మనం వేరే ఏ దేశం మీద ఆధారపడకుండా చేస్తే మనం ఆ యొక్క పేటి రైట్ అవుతున్నదో టెక్నాలజీ అవుతున్నదో టెక్నాలజీ మన దగ్గర ఉంటే మనం అన్ని దేశాలను కమాండ్ చేయొచ్చు. ఈరోజు అమెరికా కానీ రష్యా, చైనా కానీ ఇవి కమాండ్ చేస్తున్నాయి అంటే వాళ్ళ దగ్గర టెక్నాలజీ ఉంది కాబట్టి.
హ్మ్.
అణ్వాయుధాలు కావచ్చు, ఏదైనా కానీ technology rules the world. So technology లేని వాళ్ళు నా దగ్గర డబ్బు ఉన్నదంటే సరిపోదు. డబ్బునంత మాత్రం నువ్వు ప్రపంచాన్ని శాసించలేవు, టెక్నాలజీ కావాలా. నువ్వు న్యూక్లియర్
తోటే బలమైన దేశంగా రూపొందుతుంది.
ఇప్పుడు న్యూక్లియర్ బాంబు కావచ్చు, లేకపోతే ఈ స్పేస్ కావచ్చు, ఇవన్నీ కావాల్సిందే. కేవలం డబ్బుతోటి నువ్వేం చేయలేవు. కాబట్టి ఈ ఇదైతే ఇది it is a precursor. ఇవన్నీ టెక్నాలజీస్ మన దగ్గర మనకు ఫ్రీనెస్ కావాలి అంటే ఇది ఒక ముందడుగు. ఎందుకంటే కొన్ని ప్రిలిమినరీ ఇప్పటివరకు ఇస్రో చేసిన ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రిలిమినరీ మన టెక్నాలజీ మన దగ్గర ఉన్నది అని చెప్పి ప్రూవ్ చేయడానికి టెక్నాలజీని వాడిని వాడినాం. అంటే మన సొంత టెక్నాలజీ మీద మనం ఉండి వేరే ప్రపంచాన్ని శాసించడానికి వారు మన దగ్గర రావడానికి ఇది ఒక బేస్, తొలిమెట్టుగా మనం భావించవచ్చు.
తొలిమెట్టుగా
ఆ రకంగా ఇప్పుడు దీంట్లో వేరే వేరే ఆబ్జెక్టివ్స్ మనం తీసుకుంటే పేలోడ్లలో పవర్ ట్రాన్స్ఫర్ ఒకటి ఉన్నది, and composite space craft. Composite అంటే ఒకటే కాదు, కాంపోజిట్ అంటున్నాం, రకరకాల పేలోడ్స్ అన్నీ కూడా ఒక దగ్గర రావడము.
ఒక దగ్గర
సో ఆ రకంగా అన్డాకింగ్ ఒకటి, మనం డాకింగ్ అనేది వాడు కూడా చేస్తున్నాం, ఇమీడియట్ మళ్ళీ అన్డాకింగ్ కూడా కావాలా. ఈ దీంట్లో అన్డాకింగ్ కూడా ఉన్నది. మనం డాకింగ్ ఫస్ట్ టైం చేస్తున్నాం, బట్ అన్డాకింగ్ కూడా చేస్తున్నాం దాంట్లో. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇది భారతీయ అంతరిక్ష స్పేస్ స్టేషన్ అవుతున్నదో దానికి ఒక తొలిమెట్టుగా తీసుకోవచ్చు. ప్లస్ ట్వంటీ ఫార్టీ అయితే Indian on the moon, so దానికి కూడా ఒక తొలిమెట్టుగా తీసుకోవచ్చు. ప్లస్ అట్లా అయితే మిగతా ప్రపంచానికి ఎట్లన్నా కానీ మానవాళికి కానీ కూడా ఇది బెనిఫిట్ అని చెప్పి చెప్పచ్చు. దీంట్లో మనము డాకింగ్లో ఏవైతే స్టేజెస్ ఉన్నాయో, ఇనిషియల్ సపరేషన్ మనం అన్నాం త్రీ సెకండ్స్ గ్యాప్లో, దాని రేట్ ఆఫ్ ఏమంటాం దాన్ని ఇంక్రిమెంటల్ స్పీడ్ అవుతున్నది ten meters per second increment అవుతూ ఉంటుంది. సో దాన్ని కంట్రోల్ చేయడం అవుతున్నది. ట్వంటీ దాకా పోవచ్చు ఫార్ రెండు అవర్స్ అన్నాం, దాన్ని ట్వంటీ నుంచి మళ్ళీ ఫైవ్కి తీసుకురావడం అవుతున్నది, టెక్నాలజీ యూజ్ చేశారు. సో ఆ కంట్రోల్ చేయడం అవుతున్నదో దాని యొక్క సెల్ఫ్ థ్రస్ట్, ఆ రెండు స్పేస్ క్రాఫ్ట్లలో కూడా సెల్ఫ్ థ్రస్ట్ ఉన్నది ఒకటి. ఆ థ్రస్ట్ని థ్రస్ట్ సెన్సర్స్ ఫిట్ చేయడం జరిగింది. ఆ థ్రస్ట్ సెన్సర్స్ వల్ల ఏంటంటే అవి ఆటోమేటిక్గా ఒకదానికొకటి ప్రాక్సిమిటీ సెన్సర్స్ తోటి అవన్నీ వర్క్ చేసినప్పుడు అవి దగ్గరకు వస్తాయి. ఒక రకంగా మనము ఆటోమేటెడ్ సిస్టమ్ వరకు వెళ్ళాలి. ఆటోమేటెడ్ సిస్టమ్ వరకు వెళ్తే అది బిఐఎస్ అనేది సాధ్యమవుతుంది. So that is the target.
ఈరోజు మా ఆకాశవాణి నిలయానికి ఇచ్చేసి ఇస్రో చేపట్టిన స్పేడెక్స్ ప్రయోగం గురించి మా శ్రోతలకు అర్థమయ్యేటట్టుగా వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir. ఇది ఏంటంటే ప్రజలకు ఎంతో చేయడం జరుగుతుంది, కానీ ఈరోజు మనం చూస్తే వాట్సాప్లో కానీ ఇక్కడ కానీ ఫేక్ న్యూస్ చాలా వస్తున్నాయి, వాటిని నమ్ముతున్నారు.
అది
కానీ అధికారికంగా పేపర్ చదవడం కూడా చాలామంది సమయం తగ్గించారు, సమయం లేదు అంతవరకు. కాబట్టి మీ ద్వారా, ఆకాశవాణి ద్వారా ఏ రకంగా వార్తలు వెళ్ళడం అనేది కూడా చాలా అవసరం.
హ్మ్. అవగాహన కల్పిస్తుంది.
కాబట్టి వాట్సాప్ ద్వారా ఏంది కొన్ని విషయాలు ఎక్కువ తెలుస్తుండొచ్చు ఫాస్ట్గా, ఫాస్ట్గా తెలుస్తుండొచ్చు, కానీ కొన్ని ఫేక్ న్యూస్ కూడా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి గవర్నమెంట్ కూడా చాలాసార్లు చెప్తా ఉన్నది కి స్పే మనము అధికారికమైన వెబ్సైట్స్ కానీ అధికారికమైన ఏవైతే వార్తలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవాలా, న్యూస్ పేపర్స్ కానీ.
అంతే
సో ఆకాశవాణి కూడా అట్లాంటిది ఒక ఛానల్ కాబట్టి సో మీ ద్వారా ఈ యొక్క సమాచారం ప్రజల వరకు వెళ్తే చాలా మంచిది.
హ్మ్.
ధన్యవాదాలు.